ఎవరికి కావాల్సింది వాళ్ళకి ఇస్తున్నారు స్వామీజీ. మనం అట్లా అనుకోకూడదు. వాళ్ళకి ఎందుకు అట్లా ఇచ్చారు, వీళ్ళకి ఎందుకు ఇట్లా ఇచ్చారు, నాకెందుకు ఇవ్వలేదు అనుకోకూడదు. నా కర్మ ఇది, నేను తెచ్చుకుంది అంతే. మంచి పనే, మనం అట్లంతా అనుకోకూడదు. You have bring some vessel, small vessel, there is a big ocean. Somebody took big vessel, they took some water, big vessel. You took some, some small vessel, you took some water. Don't quarrel with big vessel people, okay? Why you are taking for big vessel, big water? Yes, my, my vessel is big. Your bottle is small bottle. What to do? Go and bring big vessel. ఎవరి పాత్ర వాళ్ళది. నేను తెచ్చుకుంది అది, నువ్వు తెచ్చుకుంది అదేనే. మీ పాత్ర ఏముందో అంతే, మీరు తెచ్చుకుంది ఏముందో అదే.